నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. 2024 జూన్ 2వ తారీఖు నుంచి 2024 జూన్ 8వ తారీఖు వరకు వార ఫలితాలలో ధనుసు రాశి వారి గురించి ఈ వివరాల్లోకి వెళ్తే, ధనుసు రాశి అధిపతి గురువు. ఈ చంద్రుడు ఈ వారం రోజుల్లో ఏ ఏ రాసుల్లో ఏ ఏ నక్షత్రాలపై సంచారం చేస్తున్నాడో ఒకసారి గమనిద్దాము. చంద్రుడు మీనరాశిలో 2వ తారీఖున రేవతి నక్షత్రం మీద, 3వ తారీఖున మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద, 4వ తేదీన భరణి నక్షత్రం మీద మేషరాశిలోనే, 5వ తారీఖున వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇక 6వ తారీఖున వృషభ రాశిలో రోహిణి నక్షత్రం మీద తన సొంత నక్షత్రం మీద సంచారం చేస్తాడు. 7వ తారీఖున వృషభ రాశిలో మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. 8వ తారీఖున మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ చంద్ర సంచారం ఈ విధంగా ఉంది. వీరందరూ ధనుసు రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలను ఇవ్వబోతున్నారో తెలుసుకుందాము. ఇవన్నీ గోచార ఫలితాలే. జన్మ జాతక చక్రం నుండి కూడా ఇదే గ్రహస్థితులు, పరిస్థితులు, దశలు, అంతర్దశలు జరుగుతుంటే ఈ రిజల్ట్స్ 100% యాక్యురేట్గా రావచ్చు అనేది చెప్పబడుతుంది, గ్రహించవలేను. ఇక వారంలో 2, 3 తేదీల్లో ప్రారంభ తేదీలు 2, 3 తేదీల్లో పనుల్లో పురోగతి అడ్డుకుంటుంది. ఈ తేదీల్లో వీరు పెట్టుబడులు వ్యాపారంలో కానీ స్టాక్స్లో కానీ పెడితే నష్టాలు చవిచూడవచ్చు అనేది ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఈ విషయంలో ఎక్స్పర్ట్స్ సలహాలు తీసుకోవాలి. ఖర్చులు గణనీయంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వ్యాపార విస్తరణకి అవనివ్వండి, వాహనాల రిపేర్స్కి అవనివ్వండి, హాస్పిటల్ సందర్శనాలకి అవనివ్వండి, ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడపడం ఎల్లప్పుడూ సురక్షితంగా భావించాలి. కొంతమంది బంధువులు, ముఖ్యంగా తల్లి వైపు నుండి కూడా మీకు ఇబ్బంది కలిగించవచ్చు. వీరి నుండి ఇబ్బందులు ఎదుర్కొనేది కనపడుతుంది. అయితే జీవిత భాగస్వామితో విడిపోవడం లేదా దూరం అవడం కూడా కనిపిస్తుంది. అజీర్ణం లేదా ఛాతీ సంబంధిత సమస్యల వల్ల కూడా ఆరోగ్యం క్షీణించవచ్చు అనేది గ్రహ సూచిస్తుంది. ఈ తేదీల్లో వీరు మరింత భావోద్వేగానికి గురి అవుతారు. అది మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. డబ్బు విషయాల్లో కూడా జాగ్రత్త అవసరం. మానసికంగా ఒత్తిడికి ప్రభావం చూపుతోంది అని కనపడుతుంది. కావున పనుల్లో అంచనాలను అందుకోలేని పరిస్థితులు ఉంటాయి వీరికి ఈ సమయంలో. ఈ పనుల్లో జాప్యాలు ఉంటాయి. ఇక ఈ కాలంలో సంఘంలో కొంత గౌరవ మర్యాదలకు భంగం రావచ్చు. విద్యార్థుల ఏకాగ్రత లోపించవచ్చు. వారికి మోహాలకి ఆకర్షులు అయ్యేది కారణంగా గోచారరీత్యా కనపడుతుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో. వీరి విషయానికి ఏదైనా అమ్మకాలు, కొనుగోలు, వ్యాపారంలో డీళ్లు అంత లాభదాయకంగా ఉండకపోవచ్చు. కెరీర్ విషయాలకి కూడా వృత్తి ఉద్యోగాలలో బదిలీలు ఉండవచ్చు. గృహ నిర్మాణ కార్యక్రమాల్లో సమస్యలు రావచ్చు. స్పెక్యులేషన్, స్టాక్స్ వంటి వాటికి నష్టాలుంటాయి.
ఇది మొదటి 3 వారం ప్రారంభం నుండి మొదటి 3 రోజులు ఈ కొంచెం ప్రతికూలతలే కనిపిస్తున్నాయి. ఆచితూచి వ్యవహరించాలి అనేది సూచన. ఇక 5, 6, 7, 8 తేదీల్లో మంచి ఫలితాలుంటాయి అనేది కనపడుతుంది. పరిస్థితుల్లో మార్పులు సానుకూలంగా వస్తాయి. 5 నుండి వారాంతం వరకు కూడా పనుల్లో విజయాలుంటాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగవుతాయి. వ్యాపార విషయాలకు అనుకూలంగా ప్రశాంతంగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో మంచి సంబంధాలుంటాయి. మంచి ఆదాయం ఉంటుంది. అవివాహితులకు కూడా వివాహ అవకాశాలు రావచ్చు అనేది కనపడుతుంది. స్నేహితులతో బంధువులతో కలిసి ఆనందిస్తారు. అయితే ప్రమోషన్స్ పొందుతారు. పదోన్నతులు, ఉన్నత పదవులు కూడా పొందేది కనిపిస్తుంది. రాజకీయ రంగం వారికి కూడా చాలా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. శత్రువులను ఓడిస్తుంది. దూర ప్రయాణాలు ఉంటాయి. మతపరమైన యాత్రలు కూడా అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఏది ఏమైనా వారం మొదటి 3 రోజులు భిన్నంగా, మధ్య నుండి చివరి వరకు ఫలితాలు శుభకరంగా ఉంటాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి బాగుంటుంది. ఈ వారంలో ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్స్, ఆదాయం పెరగటం ఉంటాయి. అనుకున్న చోట్లకి బదిలీలు ఉండవచ్చు. శత్రుహాని ఉండదు. అయితే వారాంతం రోజు 8వ తేదీన జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములతో చిన్న అభిప్రాయ భేదాలు రావచ్చు అనేది కూడా కనపడుతుంది. తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు ఉంటాయి. అయితే స్త్రీలకు సంబంధించిన ఏదైనా వాద్యాల నుండి దూరంగా ఉండేది కనపడుతుంది. ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా పదోన్నతులకి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకి మిక్స్డ్గా ఉంటాయి ఫలితాలు. జీవిత భాగస్వామితో తోటి ఇంటిలోని ఇతర స్త్రీలతో గొడవలకి దారితీసేది ఉండవచ్చు. సామాజిక వర్గాల్లో అపార్థాలు, చెడ్డ పేరు, ఆరోగ్యం చెడిపోవచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవచ్చు అనేది కనపడుతుంది. ఈ ఆదాయం అయితే కనపడుతుంది. ఇక మూల నక్షత్ర జాతకులకి ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. పిల్లలతో ఇబ్బందులు ఉండవచ్చు. స్పెక్యులేషన్కి, స్టాక్స్కి ఈ వారం అనుకూలం లేదు. మానసిక వేదన, సంపద నష్టం ఉండొచ్చు అనేది కనపడుతుంది. ఇక ధనుసు రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, పదోన్నతులు ఒకవైపు, ఆరోగ్య సమస్యలు, సత్సంబంధాలు వివాదాలు, అధిక ఖర్చులు మిళితమై ఉంటాయి. ఈ వారం మధ్య నుండి చాలా ప్రశాంతంగా ఉంటుంది పరిస్థితులు. పరిహారాల విషయానికి వస్తే గురు పూజలు, శుక్ర సంబంధిత స్తోత్రాలు, విష్ణు సహస్రనామాలు పఠనం, శ్రవణం, శివారాధన మనశ్శాంతికి ఉపశమనంగా సూచిస్తుంది. ఇది ఈ వారం ధనుసు రాశి వారికి అంత ప్రతికూలతలు అన్నట్టు ఏమీ లేదు. అంత మరి హైలైట్గా ఉండేట్టుగాను అట్లేం లేదు. సాధారణంగా సాగుతుంది. వారం మధ్య నుంచి కూడా కొంచెం ప్రశాంతతలు ఇంట్లోనూ బయట కూడా అంతా నెలకొంటాయి అనేది తెలుస్తుంది. ఇక ఇది ఈ వారం ధనుసు రాశి వారికి. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel.